Hi friends, Technical Solution స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు మీ ముందుకి ఒక పేదవాడి హోమ్ థియేటర్ కొత్త వలసలో ఎంత బాగా చేసుకున్నారంటే, అతను పేదవాడు అనడం కాదు కానీ పాపం అసలు అతని జీవిత కోరిక అంట. యాక్చువల్గా సైడ్ వాల్స్ కూడా మీకు అతను ఇలాగ మ్యాటింగ్ వేసుకున్నారు, ఎందుకంటే రీసౌండ్ రాకుండా. యాక్చువల్ అతని ఆలోచనకి చాలా జోగా జోహార్లు చెప్పాలన్నమాట. నేను చాలా ఇష్టపడ్డాను. కొంచెం ఎపీరియన్స్ అంటే అతను ఓన్గా తయారు చేసుకున్నాడు. అండ్ ఇది మీరు అనుకున్న స్క్రీన్ కాదండి, జస్ట్ పుట్టి వాళ్ళు పుట్టి వాళ్ళకి వైట్ స్క్రీన్ లాగా తయారు చేసుకొని ఎక్కడ అబ్నార్మాలిటీ రాకుండా బాగా చేసుకున్నారు. రూమ్ వచ్చేటప్పటికల్లా చూడండి, చాలా అంటే డబ్బులు తక్కువలో ఉన్న మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక మంచి ఉద్దేశంతో తయారు చేసుకున్నారు అతను. ఈవెన్ తనకి ప్రొజెక్టర్కి స్టాండ్ కూడా లేదు, సోఫా మీద పెట్టుకొని అది పెట్టారు. బెంక్యూ ప్రొ ప్రొజెక్టర్ అనమాట ఇది. అండ్ మీరు కనుక ఇలా చూడగలిగితే ఇది తేడా అనమాట. అండ్ లైట్లు ఆపితే ప్రొజెక్టర్ క్లారిటీ ఎలాగొస్తుంది ఏంటి, ఇది ప్రొజెక్టర్ క్లారిటీ. ఓకే
నువ్వు నిజమా కాదా అని చూస్తున్నానయ్యా.
ఓకే అయితే ఈ సెటప్ని ఎలా ఇన్స్టాల్ చేసుకున్నారు ఆయన, ఆయన ఎంత కోరికలతో ఎలా చేసుకున్నారు. ప్రొజెక్టర్ వచ్చి వాళ్ళ ఫ్రెండ్తో ఎక్కడి నుంచి రప్పించుకొని తెప్పించుకున్నారు, లోకల్ కాదు, ప్రొజెక్టర్ రప్పించుకున్నారు. టాటా పింగి ప్లస్ టాటా స్కై ద్వారా పెట్టుకున్నారు. ఇదనమాట అతని హోమ్ థియేటర్ టూరు. ఓకే, అయితే ఎంట్రన్స్ ఎలా ఉంది, అసలు అతని ఏరియా ఎలాంటిది, కొత్త వలసలో మినీ థియేటర్ అనమాట గొల్లలపాలెంలో. ఓకే, ఏమండి, మంచి పల్లెటూరు వాతావరణంలో మన భయ్య చేసుకోవడం జరిగింది. అలాగా తను ఓన్ మేక్, లోపల ప్రతిదీ ఓన్ మేక్ అనమాట. తను ఎవరిని అడిగింది కాదు, చేసింది కాదు, తను ఓన్గా పెయింటింగ్ చేసుకొని ఈ తెరలాగా రెడీ చేసుకొని ఒక స్పీకర్స్, హోమ్ థియేటర్ తప్ప మనం ఇంకేమి ఇవ్వలేదు. దానికి ఈ లుక్ అనమాట సెటప్. ఇప్పుడు ఆ లైట్లు ఆపేసినా కూడా మీకు ఎంత క్లారిటీ వస్తుంది చూడండి. అందరూ ప్రొజెక్టర్ స్క్రీన్ వేసి చూపిస్తున్నారు, కానీ ప్రొజెక్టర్ స్క్రీన్ లేకుండానే భయ్యా చేశారు. అయితే ఇప్పుడు వాళ్ళ వర్డ్స్ మనం తెలుసుకుందాం. భయ్యా మీరిద్దరు చెప్పండి, లైట్స్ ఆన్ చేద్దాం. చెప్పండి చెప్పండి, పర్లేదు చెప్పండి, ఎవరో ఒకరు చెప్పండి. తీసుకొని
నా కల అయితే ఫోర్ ఇయర్స్ బ్యాక్ అన్న. ఫోర్ ఇయర్స్ బట్టి ఇలా చేయాలని ఒక ఆలోచన. ఇలా చే ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో దానికి ఒక రూమ్ సపరేట్గా కావాలి. కావాలంటే ఈ సౌండ్ వినాలంటే కంపల్సరీ దీనికి రూమ్ ఉండాలి. దీనికి అయిన ఖర్చు మినిమం మూడు లక్షల యాభై వేలు. సో సౌండ్ సెటప్కి నాకు నచ్చే విధంగా మీరు ఇచ్చారు. సౌండ్ అయితే అవుట్పుట్ ఎక్సలెంట్. వినాలంటే ఇలాంటి దాంట్లో వినాలి. డాల్బీ అన్ని డీటెయిల్స్ అన్ని.
సో మీ ఏరియా ఏంటి ఇక్కడ? ఊరు ఉన్న ఊరు పేరు?
కొత్త వలస గొల్లపాలెం.
గొల్లలపాలెంలో థియేటర్ ఓపెన్ చేశారు అతను,
Mini theatre.
Mini theatre.
పెద్ద మినీ
సో అదే బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ నా-
ఇప్పుడే సలారును పుష్ప ట్రైలర్స్ చూశారు, అవి బాగా నచ్చాయి.
ఉమ్,
భయ్య వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న సెట్టింగ్స్ ఏవో రాంగ్ వస్తే దానికోసం రమ్మంటే వచ్చాను.
ఉమ్,
ఆల్సో గుడ్ అన్న. సౌండ్ అయితే ఒక రేంజ్లో ఉంది అనుకున్న విధంగా.
స్పీకర్ డివైడింగ్ అది కూడా మీరు చూశారు, మీ ఎదురుగానే పెట్టాను.
ఉమ్,
కొంత కొంతమందిని అప్రోచ్ అయ్యాను, వాళ్ళ దగ్గర నాకు అంత అనిపించలేదు. సూర్యభయ్యాన్ని కన్సల్టెన్స్ అయ్యాక ఆయన ఇచ్చిన సౌండ్ అవుట్పుట్కి ఆయన చెప్పిన దానికన్నా డబుల్ ఎఫెక్ట్ ఇచ్చారు.
ఇప్పుడు ఈ థియేటర్ మేకింగ్కి అంటే ప్రొజెక్టరు, ఇప్పుడు ఆ పుట్టి వర్క్, స్క్రీన్కి బదులు పుట్టి వర్క్ పెట్టుకున్నారు, యాంప్, స్పీకర్స్ ఎంతలో అయ్యి?
ప్రొజెక్ట్ వచ్చి థర్టీ ఫైవ్ థౌసండ్ అన్న.
ఉమ్.
ఏ ప్రొజెక్టరు
ప్రొజెక్టర్ బెనిక్యూ తీసుకున్నాం. సో ఇది థర్టీ ఫైవ్ థౌసండ్ పడింది మాకు.
ప్రొజెక్ట్ వచ్చి ప్రొజెక్ట్ థర్టీ ఫైవ్ థౌసండ్ అన్న.
ఎందుకని బెంక్యూవే తీసుకున్నారు?
బెనిక్యూ బ్రాండ్ అని చెప్పేసి క్వాలిటీగా హై క్వాలిటీ చూపిస్తుంది. సో అది
యాక్చువల్గా మా వాడు అనేది ఇక్కడ ఎల్ఈడి తీసుకుందని చూస్తాను, ప్రొజెక్టర్లో ఎల్ఈడి తీసుకుందని చెప్పుకుంటే అవి ఏంటంటే వన్ ఇయర్ తర్వాత కంప్లైంట్ వస్తుందని చెప్పి నేను ప్రిఫర్ చేస్తాను. ఎల్ఈ ఎల్సిడి అనేది బాగుంటుంది, లైఫ్ లాంగ్ వస్తుంది, ల్యాంప్ అనేది ఎక్స్టెండ్ ఉంటుంది, ఎల్ఈడి అనేది ఎలాగుంటుంది నేను ప్రిఫర్ చేస్తే అది వినలేదు, నమ్మలేదు అనమాట. నమ్మకపోతే అలా ఎంక్వైరీ చేసుకుని లాస్ట్గా బెనిక్లో తీసుకున్నాను.
ఒక టూ డేస్ తెచ్చి దీన్ని చూసిన తర్వాత నచ్చి ఇది బెనిక్యూ తీసుకోవడం జరిగింది.
పర్ఫార్మెన్స్ అనేది నచ్చి
సో దానికి ఇది ఆండ్రాయిడ్ వెర్షన్ కాదు, ఇది ఒక నార్మల్ వెర్షన్. మళ్ళీ ఆండ్రాయిడ్ వెర్షన్ కోసం టాటా స్కై బింగి ప్లస్ తీసుకోవడం జరిగింది.
తీసుకున్నాను.
Four K Android box.
సో డాల్బీ అది కంటెంట్ బాగుంది.
సో ఇది మీకు హాల్ కాకుండా ఇంకేముంది ఇక్కడ? అంటే బెడ్రూమా ఏంటి ఇది?
ఇది ఓన్లీ హాల్ వరకేనండి.
హాల్ వరకే.
అంటే ప్రత్యేకంగా దీనికోసం చేయించుకున్నది ఇది.
ఓన్లీ దీనికోసం చేయించుకున్నారు నేను.
ముందనేది ఓన్లీ మేడ మీద మేడ ఎలా ఉండేది.
అవును అవును.
దీన్ని ఏం చేశారంటే ఇది
ఓన్లీ ఓపెన్గా ఉండేది. దీన్ని నేను డిజైన్ చేసుకున్నాను. నా
యాక్చువల్గా ఇది ఒక కిచెన్ లాగా ఒక హాల్లో పెట్టుకుందాం అనుకున్నారు. బట్ ఏంటంటే ఓవరాల్గా చేయించుకున్నారు ఒప్పించుకొని.
ఒక మూవీ కోసం ప్రత్యేకంగా దీనికి నేను ఫోర్ ల్యాక్స్ ఖర్చు పెట్టాను.
అదే అప్పుడు సైడ్
ఇది చూసారా ఫ్రెండ్స్, గొల్లలపాలెంలో ఐనాక్స్ డాల్బీ డిటిఎస్ అనమాట భయ్య. యాక్చువల్గా ఇంకా చేసుకోవాలి వాళ్ళు, ప్రజెంట్ నెమ్మది నెమ్మదిగా చేసుకుంటున్నారు. టాటా స్కై సెటప్ బాక్స్ కోసమే అతను ఇంచుమించు ఎన్ని మంత్స్ బై వెయిట్ చేశారు?
ఒక్కొక్కటి
Four months.
Four months.
Four months ఎక్కువ ఎక్కువే ఎయిట్.
ఇది టాటా స్కై sound
ఇది sound system
Sound system వదిలేయండి, టాటా స్కై గురించి సౌండ్ సిస్టమ్ గురించి ఎలాగో చెప్పాల్సిన అవసరం లేదు.
sound విషయం సౌండ్ కాదు, టాటా స్కై
నా దగ్గర ఎంత టైం పడుతుందో మీ అందరికీ తెలుసు, కొత్తగా చెప్పాల్సిన అవసరం లే. అది ఆ టైంలో పాపం అది కూడా అన్ని విధాలుగా ట్రై చేస్తే ఫైనల్గా అయ్యింది ఆ యాంప్. అది
లాస్ట్ ఇయర్ జనవరి ఇస్తే మనకి సిక్స్ మంత్స్ పట్టింది.
అది యాక్చువల్గా అర్లీగానే అయిపోతుంది, కానీ అలా కుదిరింది ఆ టైంలో అలా జరిగాయి అది గాయస్. ఓకే, ఇప్పుడు ఇతను తక్కువ టైం తక్కువ మనీతోనే థియేటర్ లాగా ఇల్లు రెడీ చేసుకున్నారు. ఒక ఫోర్ ఫైవ్ ల్యాక్స్లోనే అయిపోయింది. అంటే మొత్తం రూము అంతా కలిపి అనమాట.
ఆ రూమ్ అన్నీ కలిపి అన్న అన్న అంటే కొత్త వాళ్ళు ఎవరైనా అనుకుంటారు అంటే ఇది ఓన్లీ సౌండ్కి అంత అయిపోయింది అనుకుంటారు.
అది అదే మొత్తం రూము, ఫాల్ సీలింగు అండ్ ఈ పుట్టి వర్క్కి ఇది మళ్ళీ చేసుకున్నాడు ఆయన.
ఓన్లీ మన కష్ట ఈ రూమ్కి
యాక్చువల్గా సెంటర్ స్పీకర్ ఇక్కడ ఉండేది కాదు, కొంచెం పైకి ఉండేది, కొంచెం వెడల్పుకు తెప్పించుకుందాం అని చెప్పి మళ్ళీ ఆపారు. అందుకే ఇంతకాలం పట్టింది వీడియో పెట్టడానికి.
సిల్వర్ స్క్రీన్ ఇచ్చింది,
ఇది సిల్వర్ స్క్రీన్ కూడా కాదు, ఇది తను పొర్ర వేసుకో పని, తను పెయింటింగ్ అనమాట, పెయింట్ వర్క్ ఇది,
సిల్వర్ కలర్.
పెయింట్ వర్క్ ఇది. బార్డర్ చూస్తే మీకు అంతా థియేటర్ లాగే అనిపిస్తుంది అనమాట. చాలా చేసుకున్నాం, బాగా చేసుకున్నాడు భయ్య.
ఇలా మల్టీ కలర్లో వీడియో తీసారా? వైట్
ఇలాగ రకరకాల కలర్స్తో
ఇది ఇంటర్వెల్
రెయిన్బో కలర్స్ అంటారు వీటిని.
ఇవి ఇంటర్వెల్ లైట్స్ అన్న,
ఇంటర్వెల్ లైట్స్
ఎక్సిట్ చూపి ఎక్సిట్ చూపిస్తాను. Exit exit.
చూపించాను ఇందాక చూపించాను.
ఇవి ఇంటర్వెల్ లైట్స్. ఇవి
అది చూసారు కదా.
వన్స్ మూవీ అయిపోయాక ఆల్ రౌండ్ వెలుగుతుంది.
ఇప్పుడు అలా గొల్లలపాలెంలో మన భయ్యా దగ్గర టికెట్ లేకుండా సినిమా చూస్తున్నారన్నమాట జనాలు. నెక్స్ట్ IT rights భయ్యా భయ్యదే.